ఈ వీడియోలో 100% organic fertilizer అయిన green leaf all purpose pellet organic manure అనే మందు గురించి తెలుసుకుందాం. దీన్ని మనం ఏ ఏ పంటల్లో వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, దీన్ని పంటల్లో వాడడం వలన ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, ఈ మందు ఎక్కడ దొరుకుతుంది, దీని ధర ఎంత అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే వ్యవసాయ సంబంధిత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వెళ్తే చాలా వరకు రైతులు తాము వేసే పంటల్లో ఎక్కువగా రసాయన ఎరువులను మరియు రసాయన మందులను తమ తమ పంటల్లో చాలా కాలం నుండి ఎక్కువగా వాడుతున్నారు. ఇలా ఎక్కువగా రసాయన మందులను పంటల్లో వాడడం వలన భూమి మొత్తం కూడా భూసారాన్ని కోల్పోవడం జరుగుతుంది. అలాగే మొక్కలలో ఎదుగుదల సరిగ్గా లేక మొక్కలలో రోగనిరోధక శక్తి సామర్థ్యం తగ్గుతుంది. దీని ప్రభావం వల్ల పండించిన పంటల్లో దిగుబడి తగ్గుతుంది. అందువల్ల రైతులు తమ తమ పంటల్లో భూసారాన్ని పెంచడానికి, మొక్కలలో పెరుగుదల ఎక్కువగా రావడానికి, మొక్కలలో పూత కాత ఎక్కువగా రావడానికి, వచ్చిన పూత కాత నిలవడానికి, కొమ్మల సంఖ్య మరియు కాయల సంఖ్య, కాయలలో కాయ సైజు మరియు రంగు రుచి ఎక్కువగా రావడానికి, మొక్కలలో రోగనిరోధక శక్తిని పెంచి పంటను ఆరోగ్యంగా ఉంచడానికి గ్రీన్ లీఫ్ కంపెనీ వారు తమ 100% organic fertilizer అయిన green leaf all purpose pellet organic manure అనే మందును రూపొందించడం జరిగింది. గ్రీన్ లీఫ్ అనేది గుళికల రూపంలో ఉంటుంది. ఈ గ్రీన్ లీఫ్ మందుకి ISO మరియు అన్ని రకాల సర్టిఫికెట్స్ లభించాయి. దీన్ని మనం అన్ని రకాల పంటల్లో ఉపయోగించవచ్చు. ఈ గ్రీన్ లీఫ్ ఫర్టిలైజర్లో స్థూల మరియు సూక్ష్మ పోషకాలతో పాటుగా ఆవు పేడ, ఆవు మూత్రం, మేక మూత్రం, జీలకర్ర, అలోవెరా మరియు బ్యాక్టీరియా అయిన బాసిల్లస్, లాక్టోబాసిల్లస్, రైజోబియం మొదలైన పోషకాలను కలిగి ఉంటుంది. ఈ గ్రీన్ లీఫ్ organic fertilizer భూమికి మరియు మొక్కలకు ఉపయోగపడే ఒకే ఒక మిశ్రమం. దీన్ని మనం మిరప, వరి, పత్తి, మామిడి, అరటి, చెరకు మొదలైన అన్ని రకాల ప్రధాన పంటల్లో మరియు కూరగాయల పంటల్లో, ఆకుకూర పంటల్లో, పూల తోటల్లో వాడవచ్చు. మనం గ్రీన్ లీఫ్ మందుని భూమికి అందించాలంటే డ్రిప్ ద్వారా కానీ లేదా మొక్క మొదట్లో పోసుకోవడం కానీ లేదా ఇతర ఎరువులతో కలిపి దీన్ని ఉపయోగించవచ్చు. దీన్ని భూమికి అందించడం వల్ల భూమికి బలం అందుతుంది. భూమిలో భూసామర్థ్యం పెరగడానికి, భూసారాన్ని పెంచి భూ భౌతిక లక్షణాలను మెరుగుపరచడానికి, భూమిలో వేరు వ్యవస్థని బాగా పెంచడానికి, మొక్క ఒత్తిడిని తట్టుకునేలా ఇది ఉపయోగపడుతుంది.
అలాగే దీన్ని మొక్కలపై స్ప్రే చేయడం వల్ల మొక్కలలో కిరణజన్య సంయోజక క్రియ బాగా జరిగి మొక్కలు ఆరోగ్యంగా పెరగడానికి, కాతా పూత ఎక్కువగా రావడానికి ఇది సహాయపడుతుంది. దీన్ని మనం అంకురోత్పత్తి దశలో వాడడం వల్ల అన్ని విత్తనాలు ఒకేసారి మొలక వచ్చి మొలక శాతం పెరుగుతుంది. ఈ గ్రీన్ లీఫ్ మందుని ఎకరానికి 100 కేజీల చొప్పున వాడుకోవాల్సి ఉంటుంది. ఇది మనకు 25 కేజీల బాక్స్ రూపంలో అందుబాటులో ఉంటుంది. 25 కేజీల బాక్స్ ధర 700 రూపాయల వరకు ఉంటుంది. ఈ గ్రీన్ లీఫ్ మందు మనకు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవడం వల్ల మీ ఏరియాలో ఉన్న ఆర్టీసీ లేదా ఇతర ట్రాన్స్పోర్ట్ల ద్వారా మీరు పొందవచ్చు. ఈ గ్రీన్ లీఫ్ మందును మీరు ఆర్డర్ చేసుకోవడానికి తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రైతులు ఈ క్రింద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.